దివంగత ప్రధాని ఇందిరాగాంధీ జయంతి వేడుకలను కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మంగళవారం గోదావరిఖనిలో ఘనంగా నిర్వహించారు. ఎన్ఎస్యుఐ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ఉదయరాజు ఆధ్వర్యంలో గోదావరిఖని వంకపంప సమీపంలో జరిగిన ఈ కార్యక్రమానికి నగర మేయర్ బంగి అనిల్ కుమార్, కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్, పట్టణ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా హాజరై పార్టీ శ్రేణులతో కలిసి ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పలువురు నాయకులు మాట్లాడుతూ భారతీయ మహిళా శక్తికి, ధైర్య సాహసాలకు ప్రతీక ఇందిరాగాంధీ అని కొనియాడారు. దొరతనం, జమీందారీ వ్యవస్థను అంతం చేసి హరిత విప్లవంతో పంటల ఉత్పత్తిని పెంచిన అన్నపూర్ణ అని, గరీబీ హఠావో నినాదంతో పేదరికాన్ని, అసమానతల్ని తగ్గించిన మహానేత అని కీర్తించారు. ఇందిరాగాంధీ ఆశయాలను ముందుకు తీసుకువెళ్తూ దేశ ప్రగతికి కృషి చేస్తామని అన్నారు.
భారతదేశ అభివృద్ధి లోపల ఈ దేశ ప్రధానిగా అనేక కార్యక్రమాలు బడుగు బలహీన వర్గాలకు, అట్టడుగు వర్గాలకు, అంటే ఈ పేదరికంలో ఈ యొక్క భారతదేశంలో పేదరికం అనేది కూకటి వేళ్లతో తెగిలించాలనే ఆలోచనతోని గరీబీ హఠావో అనే ఒక నినాదంతో పేద ప్రజలకు ఇవాళ ఇందిరమ్మను ఒక గుడి కట్టుకొని పూజిస్తున్నారంటే మరి ఆ రోజు చేసినటువంటి కార్యక్రమాలు, సంస్కరణలు. ఈ దేశం భద్రంగా ఉండాలి, ఈ దేశం ఐక్యంగా ఉండాలి, ఈ దేశంలో టెర్రరిస్ట్ కార్యక్రమాలు అని అంతం కావాలి, ఈ భద్రతకు లోపం జరగద్దు అనేటువంటి ఆలోచనతోని మరి అనేక కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ యొక్క శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఆ రోజున ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు, భాజపా బీజేపీ ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు అటల్ బిహారీ వాజ్పేయి గారు సాక్షాత్తు శ్రీమతి ఇందిరాగాంధీని అపర దుర్గగా అభినందించిన సందర్భాన్ని ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకులు మర్చిపోవద్దు. ఇవాళ దేశభక్తుల పుట్టిల్లు అంటే కాంగ్రెస్ పార్టీ. దేశానికి త్యాగం చేసింది, ప్రాణ త్యాగం చేసింది ఒక ప్రధానమంత్రి అంటే ఇందిరాగాంధీ గారు. వారి వారసత్వంగా వచ్చినటువంటి రాజీవ్ గాంధీ గారు ఈ రోజున వారి వారసత్వంగా యావత్ కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా మరి ఘనమైనటువంటి నివాళులు ఇస్తున్నాయి.
మరి గరీబీ హటావ్ అనే ఒక నినాదంతో ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు తీసుకురావాలని, ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి పేదరికాన్ని నిర్మూలించే విధంగా తను చేసినటువంటి సేవలు నిజంగా మర్చిపోలేము. అలాగే ఆర్థికంగా కూడా ఈ దేశం ఎదగాలని చెప్పనేసి తను అనేకమైనటువంటి పెట్టుబడులను ఫారెన్ పాలసీ ద్వారా ఈ యొక్క భారతదేశాన్ని తీసుకురావడం నిజంగా చరిత్రాత్మకం. అలాగే ఈ యొక్క దేశానికి సంబంధించినటువంటి మొట్టమొదటిసారిగా nuclear bomb test operation laughing Buddha అనే ఒక పేరుతోటి, స్మైలింగ్ బుద్ధ అనే ఒక పేరు ఆపరేషన్ తోటి ఒక న్యూక్లియర్ బాంబ్ టెస్ట్ ని విజయవంతం చేసి ప్రపంచానికే భారతదేశం యొక్క గొప్పతనాన్ని చాటి, భారతదేశం యొక్క బలాన్ని చాటే విధంగా తను తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా ఇవాళ చరిత్రలో లిఖించబడి ఉన్నాయి. మరి ఆమె అడుగుజాడలలో కాంగ్రెస్ పార్టీ నాయకులం అందరం అలాగే ఈ యొక్క దేశ యువకులం నడవాల్సిన అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తూ.
ఈ కార్యక్రమంలో నాయకులు కాల్వలింగస్వామి, ముస్తఫా, గట్ల రమేష్, సింహాచలం, నాయని ఓదెలు యాదవ్, కౌటం సతీష్, సుతారి లక్ష్మణ్ బాబు, దొంతుల కిరణ్, చొప్పరి శ్రీనివాస్, ఎట్టం కృష్ణ, ఆడెపు రవి, భాస్కర్, గుంపుల తిరుపతి యాదవ్, నజీముద్దీన్, నజీం, పంచ శ్రీనివాస్, శివప్రసాద్, మారంగుల రమేష్, యుగేందర్, కొప్పుల శంకర్, మాటెడి సతీష్, రాచకొండ కోటేశ్వరులు, బోయిని మల్లేష్ యాదవ్, రోహిత్, దినేష్, సుమంత్ అధిక సంఖ్యలో కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
అలాగే ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో స్థానిక జనక్ భవన్లో కూడా ఇందిరాగాంధీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. R G one vice president K Sadanandam ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలకు సీనియర్ వైస్ ప్రెసిడెంట్ ధర్మపురి ముఖ్య అతిథిగా హాజరై యూనియన్ శ్రేణులతో కలిసి ఇందిరా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ భారతదేశంకు మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రిగా ఎన్నికైన ఇందిరాగాంధీ మహిళా శక్తికి, ధైర్య సాహసాలకు ప్రతీకగా నిలిచిందని పేర్కొన్నారు. ప్రధానిగా ఇందిరాగాంధీ అందించిన సేవలు స్ఫూర్తిదాయకమని కొనియాడారు.
శ్రీమతి ఇందిరాగాంధీ ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్లో పంతొమ్మిది వందల పదిహేడు ఇదే రోజు నవంబర్ పంతొమ్మిదవ తారీఖు నాడు జన్మించారు. వారు జవహర్లాల్ నెహ్రూ మొదటి ప్రధాని అయిన తర్వాత వారి క్యాబినెట్లో రేడియో సమాచార శాఖ మంత్రిగా పనిచేశారు. అంతేకాకుండా లాల్ బహదూర్ శాస్త్రి వారి ప్రధానమంత్రి అయిన తర్వాత ఆమె ఆయన క్యాబినెట్లో హోంమంత్రిగా కూడా పనిచేశారు. అనేకమైన తండ్రితోని ఇటు పార్టీతోని అనుబంధంగా ఉండి రాజకీయ అనుభవాన్ని గడించి భారతదేశానికి మొదటి మహిళా ప్రధానిగా శ్రీమతి ఇందిరాగాంధీ గారు కీర్తింపబడ్డారు. ఉక్కు మహిళగా పేరు తెచ్చుకొని ఆనాడే అన్ని దేశాలను ఒకటిగా చేసి అలీన దేశాల అధ్యక్షురాలుగా ఎన్నికబడ్డారు. అంతేకాకుండా బడుగు బలహీన వర్గాలకు, బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, ఆదివాసీలందరికీ విద్య, వైద్యము, గృహవసతి కల్పించాలని, ఆమె ఉద్యోగ అవకాశాలు కూడా ఇవ్వాలని భారతదేశంలో ఆనాడు బ్యాంకింగ్ వ్యవస్థ ప్రైవేట్ చేతులలో ఉండే బ్యాంకులన్నింటినీ జాతీయకరణ చేసి భారతదేశంలో ఒకటే దెబ్బగా పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఆరు వందల అరవై బొగ్గు గనులను జాతీయం చేసి ఇటు రైల్వేస్ను, రూర్కెలా ఉక్కు ఫ్యాక్టరీ, వైజాగ్ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ, బిలాయి ఉక్కు ఫ్యాక్టరీ, ఇట్లా అనేకమైన ప్రభుత్వ రంగ సంస్థలను నెలకొల్పి మరి కార్మిక వర్గానికి పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలని, మరి వారు ఉద్యోగ భద్రత ఉండాలని, బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్ను వర్తింపజేయాలని దూరదృష్టితోని వారు అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రధానమంత్రిగా మంచి సరి అయిన నిర్ణయాలు తీసుకోవడం మూలాన ఇవాళ అనేకమైన యూనివర్సిటీలు మరి విద్య, వైద్యము పొందుతుందనంటే అంతేకాకుండా.
ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు వడ్డేపల్లి దాస్, వంగ లక్ష్మీపతి గౌడ్, వంగల విజయమోహన్ తదితరులు పాల్గొన్నారు.